Khargidthan లో ఈ మధ్య జరిగిన సంఘటనలు చూస్తుంటే భారతదేశంలో ఉన్న తల్లిదండ్రులందరికీ చాలా బాధ వేస్తుంది. కారణం ఏంటంటే, మొన్న మే మూడో తారీఖున జరిగిన ఒక చిన్న సంఘటన అక్కడ ఈరోజు చాలా భయానకమైన స్థితినికి కారణమైంది. మే మూడో తారీఖు ఏం జరిగింది అంటే, సాధారణంగా ఈ పాకిస్తానీ ప్రజలు వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ అల్లర్లు చేస్తూనే ఉంటారు. సపోజ్ వాళ్ళు వాళ్ళు దుబాయ్ కానీ లేకుంటే వాళ్ళు ముస్లిం కంట్రీస్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు చేయని పని అంటూ ఉండదు. అలాంటి దుర్మార్గ పనులన్నీ చేస్తూ ఉంటారు. అలాగే అంతకుముందు వాళ్ళు టర్కీకి వెళ్ళిన టూరిస్టులు కూడా అక్కడ ఆ దేశంలో ఉన్న పాపం ఆ అమ్మాయిల్ని చాలా మిస్బిహేవ్ చేసి వాళ్ళ ఫోటోలు పెట్టడం ఇవన్నీ చాలా చేసి చేస్తూ ఉంటారు ఉన్నారన్నమాట. దాని మూలంగా పాకిస్తాన్కి ఒక ఇమేజ్ లేదు. పాకిస్తాన్ ప్రజల్ని ప్రపంచవ్యాప్తంగా ద్వేషించుకునే పరిస్థితి వారికి వాళ్ళే ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి ఈ పాకిస్తాన్ విద్యార్థులు ఏం చేశారంటే, అక్కడ లోకల్ స్టూడెంట్స్తో అనవసరంగా గొడవపడి వాళ్ళని చితకబాదారు. ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఎప్పుడైతే సోషల్ మీడియాలో పెట్టారో దాన్ని చూసిన ప్రజలు వాళ్ళ యొక్క ఉద్రేకాన్ని అణుచుకోలేక ఆ లోకల్ స్టూడెంట్స్ ఆ లోకల్ స్టూడెంట్స్తో పాటు లోకల్గా ఉన్న గూండాస్ని కూడా కలుపుకొని ఈ విదేశీ స్టూడెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడికి వెళ్ళి ఆ హాస్టల్స్లోంచి వాళ్ళని లాక్కొచ్చారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రత్యేకంగా పాకిస్తాన్ వాళ్ళని కొట్టాలని. కానీ ఇక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళు అనేది వాళ్ళ ముఖం మీద రాసి ఉండదు కాబట్టి వాళ్ళు గుర్తుపట్టడంలో కొద్దిగా పొరపాటు పడ్డారు. అదాంటి ఆ సమయంలోనే పాకిస్తానీ వాళ్ళతో పాటు భారతీయుల్ని, ఆ తర్వాత ఈ నేపాలీ వాళ్ళని, శ్రీలంక వాళ్ళని, కొన్ని సమయాల్లో అరబ్స్ని కూడా కొట్టడం జరిగింది. మరి పాకిస్తాన్లో అయితే ముగ్గురు స్టూడెంట్స్ చనిపోయారని వార్త తెలుస్తున్నది. మరి ఎంతవరకు నిజం అనేది అఫీషియల్ కాదు ఇది. అలాగే ఒక ఆరుగురు అమ్మాయిల్ని రేప్ చేశారని కూడా తెలుస్తున్నది. మరి అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఏదేమైనా సరే పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి భారతీయ విద్యార్థులు కూడా పాపం చాలా కొట్టారు. వెంటనే జయశంకర్ ఆయన ఆయన పనిలోకి అంటే ఈ విషయం గురించి ఆ ప్రభుత్వాన్ని తెలి తెలియచేసి, అదేవిధంగా మన అక్కడ ఉన్న మన అంబాసిడర్ ఎంబసీని యాక్టివేట్ చేసి మన స్టూడెంట్స్ వాళ్ళకి ఎలాంటి అవసరం వచ్చినా సరే మీరు ముందుండండి అని చెప్తూ ఎంబసీ యొక్క నంబర్స్ వాళ్ళందరికీ పంపించడం జరిగింది. ఎప్పుడు ఏ సహాయం కావాల్సి ఎంబసీ మీ ముందు నిలుస్తుంది అని చెప్పింది. ఇది మన భారతదేశం. కానీ ఆ పాకిస్తాన్ దేశీయులు పాపం ఆ అమ్మాయిలు కంట తడి పెట్టుకొని మమ్మల్ని మమ్మల్ని రక్షించే వాళ్ళు లేరు, మమ్మల్ని పార్టీ పట్టించుకునే వాళ్ళు లేరు, మా దేశస్తులు మా దేశం కానీ ఇక్కడ లోకల్ ఎంబసీ కానీ ఎవ్వరు కూడా మమ్మల్ని మా మాట వింటలేదు, మా యొక్క బాధలు తెలుసుకుని మాకు సహాయం అందించట్లేదు ఏడుస్తున్నారండి. అయినా పాకిస్తాన్ గవర్నమెంట్ పట్టించుకోలేదు. మన గతంలో కూడా చూసాం, ఇలాగే మనకి అక్కడ ఒక కంట్రీలో యుద్ధం జరిగినప్పుడు, అదే పాకి మన రష్యాను రష్యా ఎగనెస్ట్ పోటీ చేసిన ఆ కంట్రీలో కూడా అక్కడ యూనివర్సిటీలో స్టూడెంట్స్ అందరూ కూడా మరి ఇలాంటి అంటే యుద్ధం రావటం మూలంగా చాలా భయంకరంగా ఉంటే అక్కడ కూడా భారతదేశం ఏం చేసిందంటే వాళ్ళందరినీ కూడా భారతదేశం తిరిగి తీసుకొచ్చేసింది. ఆ సమయంలో ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే భారతదేశ జెండా పట్టుకొని భారత్ మాతాకి జై అని అంటమే కాకుండా ఆ మన వేసిన విమానాల్లో వాళ్ళు హ్యాపీగా బేవార్స్గా వచ్చేసారు. మన దేశం చాలా గొప్పది కాబట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి తిరిగి పాకిస్తాన్ పంపించడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితి ఇలాంటి కొని తెచ్చుకునే ఈ పాకిస్తానీ జాతీయులు వాళ్ళ దేశం ఎప్పుడు పట్టించుకోదండి. పాకిస్తాన్ ఎంతవరకు ఎందుకంటే బాబు, అమెరికా అమెరికా చూడండి, ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దేశ ప్రజల్ని అలా వదిలేస్తుంది, వాళ్ళు పట్టించుకోదు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు రండి బా అమెరికాకి, మాకు సంబంధం లేదని వదిలేస్తుంది. మరి అలాంటి దేశాలకు వెళ్ళటానికి పాపం స్టూడెంట్స్ ఓ పరుగులాడతారు. ఏదేమైనా సరే మళ్ళీ మొదటికి వద్దాం. మరి ఈ ఇప్పుడు ఏమైందంటే పాపం వాళ్ళు అంత మోర మొరపెడుతున్నా సరే, అంతమంది చాలా మిస్బిహేవ్ చేసినా సరే పాకిస్తాన్ దేశం పట్టించుకోవట్లేదు. కానీ మన దేశం మన విద్యార్థులకి త్వరలోనే సురక్షితంగా వెనక్కి తీసుకొస్తారని, అంతేగా జయశంకర్ వాళ్ళతో వాళ్ళ యొక్క మా నాయకులతో మాట్లాడుతూ మా ప్రజలు మా విద్యార్థులంతా చాలా భయపడిపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు వెనక్కి రప్పించాలి మీరు, దాన్ని అంతేకాకుండా వారికి ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేయాలని ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. మూడొంతులు దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయక తప్పదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మన దేశం నుంచి ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల మంది విదేశాలకు వెళ్తున్నారు ఈ డాక్టర్లు అవ్వాలని. మన దేశ ప్రజల్ని తీసుకెళ్ళి అక్కడ నానా యాతన గురి చేసే బదులు ప్రభుత్వం పటిష్టంగా, ఎందుకంటే మన దేశంలో భారత డాక్టర్ల యొక్క కొరత చాలా ఎక్కువగా ఉంది. ఇలాంటి సమయంలో ఈ మెడికల్ కాలేజెస్ బాగా డెవలప్ చేసి మన భారతీయులందరికీ ఎంతమంది కావాల్సి వస్తే అంతమందికి డాక్టర్లు చేసే ఒక యజ్ఞం మన బీజేపీ ప్రభుత్వం చేయాలని తల్లిదండ్రులందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒక్క రాజశేఖర రెడ్డి చేసిన నిర్ణయంతో ఆంధ్ర రాష్ట్రంలో ఇదివరకు ఒకప్పుడు ఇంజనీరింగ్ కావాలంటే మనకి కాలేజీలు తక్కువ ఉండేవి, అందుకని పక్కన గుల్బర్గా, మహారాష్ట్ర ఇటు అటు మన పిల్లలు చదువుకుంటూ ఉండేవాళ్ళు, అది కూడా డబ్బున్న వాళ్ళు. ఈ రోజున మనకి ఆంధ్రాలో ప్రతి చోట ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. అలాగే మెడికల్ కాలేజీ కూడా రావాలని, భారతదేశం అంతటా కావ నెలకొల్పాలని, భారతీయుల్లో ఎవరికైతే డాక్టర్ చదువుదామని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా డాక్టర్లు చేయాలని, మా విదేశాలు వెళ్ళి అక్కడ ఇలాంటి దరిద్రపు బ్రతుకులు బతే బ్రతకకుండా హాయిగా ధైర్యంగా స్థైర్యంగా నిబ్బరంగా మన దేశంలో చదువుకోవాలని, దానికి తగిన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. జై హింద్. ఈ యొక్క అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాదు సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. Bye, see you.